Welcome back to Prashanth TV. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు nizamabad జిల్లా DCEB secretary, Dichpalli high school PGHM B Seethaiah గారు. నమస్కారం అండి.
నమస్తే.
seethaiah సార్, మీ గురించి జిల్లా వ్యాప్తంగా విద్యాశాఖలో మీ వృత్తి నిర్వహణలో బాధ్యతగా చాలా మటుకు చాలా స్కూల్స్కి స్కూల్ డెస్క్లు కానీ, పిల్లల కోసం క్రీడా పరికరాలు కానీ, కంప్యూటర్ ల్యాబ్స్ కానీ, సైన్స్ ల్యాబ్స్ కానీ చాలా చేయిస్తున్నారు. మీ వృత్తి నిర్వహణలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీకు అత్యంత తృప్తినిచ్చినటువంటి ఏమైనా సంఘటన ఉందంటారు?
ఉంది ప్రశాంత్ గారు. నేను balkonda లో 2010 నుంచి 18 సంవత్సరం వరకు అక్కడే పనిచేసిన, సుమారు 8 సంవత్సరాలు అక్కడ పనిచేసినప్పుడే ఈ ప్రముఖ పారిశ్రామికవేత్త దయానంద రెడ్డి గారు అక్కడ పూర్వ విద్యార్థి అని తెలుసుకున్న తర్వాత వారిని ఫోన్లో సంప్రదించిన. మొట్టమొదటిసారిగా balkonda కు వారిని పాఠశాల వార్షికోత్సవానికి పిలిచిన 2014 సంవత్సరంలో. వారు అక్కడ పూర్వ విద్యార్థి అని తెలుసుకున్న తర్వాత వారు రావడం జరిగింది. తర్వాత అనంతరం వారు నాకు ఫోన్ చేశారు, స్కూల్కు రిక్వైర్మెంట్ ఏం కావాలని చెప్పు, అవన్నీ నేను చేసి పెడతా, అది నా బాధ్యత, నా చదువుకున్న పాఠశాల కదా అని. తర్వాత డెస్క్ బెంచ్లు కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, పాఠశాలకు పెయింటింగ్ కానీ, ఇతర సకల సౌకర్యాలు కల్పించారు. ఎక్కడ ఆనందపడుతున్నారంటే స్కూల్ డేకి వచ్చిన తర్వాత వారిని పూర్వ విద్యార్థి హోదాలో ఒక పెద్ద స్థాయిలో ఒక వ్యాపార పారిశ్రామికవేత్తగా స్థిరపడ్డారు కదా. స్కూల్ డేకు పిలిచిన తర్వాత స్కూల్ డే అనంతరం 2-3 రోజులకు వాళ్ళు నన్ను మళ్ళీ ఫోన్ చేసి, హెడ్ మాస్టర్ గారు మన స్కూల్కు రిక్వైర్మెంట్ ఏం కావాలో అడగండి, నేను అన్ని సౌకర్యాలు సమకూరుస్తానంటే, అంటే ఈ రోజుల్లో అట్లాంటి మానవత్వం కలిగిన మహామనుషులు వారి హృదయంలో కనబడ్డది. అక్కడ నుంచి 2014-15 సంవత్సరాల నుంచి ఇక నేను balkonda, ఆ తర్వాత నేను మళ్ళీ పెరికిటి పోయిన పెరికిటి కూడా వారు పూర్తి సహకారం అందించారు. మళ్ళీ నేను అటు వెనుకబడిన ప్రాంతం జుక్కల్, మద్నూర్, పిట్లం, నిజాం సాగర్ ఆ ఏరియాలో కూడా సార్ అక్కడ పేద విద్యార్థులు ఉన్నారు, అది ఇంకా చాలా వెనుకబడిన ప్రాంతం అంటే అక్కడ కూడా అనేక ఫర్నిచర్ ఇవ్వడం జరిగింది. రీసెంట్లీ నేను ఇప్పుడు 2023 నుంచి ఇప్పుడు డిచ్పల్లి హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నా. అక్కడ బెంచెస్ కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, కంప్యూటర్స్ అవన్నీ సమకూర్చడం జరిగింది. ఈ సందర్భంగా దయానంద రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది చాలా నా జీవితంలో, నా ప్రొఫెషన్లో ఆనందంగా ఉండే సంఘటన ఇది.
ఈ విషయంలో మీరు విద్యాశాఖకి వృత్తిపరంగా మీరు చేస్తున్నటువంటి సేవలు మరవలేనివి. అలాగే సమాజంలో కూడా మీరు ప్రజాసేవ కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. పేదవాళ్ళకి దుప్పట్లు పంపిణీ చేయడం కావచ్చు, వాళ్ళకి బట్టలు పంపిణీ చేయడం కావచ్చు, చాలా విషయాల్లో మీరు ఒక సేవా తత్పరతతో ముందుంటున్నారు. ఈ కాలం యువతకి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్? అసలు ఈ కాలంలో యువత చాలా విషయాల్లో పెడదోవ పడుతున్నారు.
అంటే నేను <clears throat> ఒకటే చెప్తాను, విద్యార్థులకైనా యువతకైనా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా, యాజ్ ఏ జిల్లా డీసీబీ సెక్రటరీగా 24, 25 సంవత్సరాలు కఠోర శ్రమతో బాగా చదువుకోవాలి, కష్టపడి. పేదరికం అడ్డు రాదు. ఈ రోజుల్లో అన్ని ప్రభుత్వ పాఠశాల కానీ కళాశాలలు కానీ అంత కొంత సౌకర్యాలు ఉన్నాయి. హాస్టల్లో కూడా మంచి మెను ఉంది, గతంలో ఉన్న ఇబ్బందులు ఏం లేవు.
హ్మ్.
ఓపికగా కూర్చొని కష్టపడి చదవాలా. పీజీలు, ఎంబీఏ, ఎంసీఏ ఇప్పుడు ఆధునిక కోర్సులు చదువుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. పిహెచ్డి వరకు కూడా చదువుకోవడానికి మెరిట్ ఉన్న విద్యార్థులకు చాలా సోర్సెస్ ఉన్నాయి. కాబట్టి పేదరికం అడ్డు రాదు. పట్టుదలతో చదువుకుంటేనే వారి పేదరికాన్ని వారు తొలగించుకుంటారు. మనిషి జీవితంలో అంటే మధ్యతరగతి పేదరికం నుంచి ఎదిగిన వాళ్ళు ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కఠోర శ్రమ అనేది చాలా అవసరం. నా జీవితం కూడా నేను చిన్నప్పటి నుంచి బాల్యంలో కూడా హాస్టల్లో చదివి పైకి వచ్చిన, హాస్టల్ యూనివర్సిటీ వరకు కూడా పీజీ వరకు నా లైఫ్ అంతా హాస్టల్ లైఫే.
హ్మ్.
కనుక చదువుకోవడానికి ఆ రోజులో ఉన్న ఇబ్బందులు ఈ రోజు లేవు. కనుక మెరుగైన సౌకర్యాలు ఉన్నాయి. ఓపిక కూర్చొని చదువుకోవాలా. ఇక మీరు అన్నట్టు యువతకు, విద్యార్థులకు నేను ఇచ్చే సందేశం, మెసేజ్ ఒకటే. ఇప్పుడు ఈ మధ్యకాలంలో విద్యార్థులైన యువకులైన డ్రగ్స్ మహమ్మారికి బలవుతుంది, బానిస అవుతున్నారు.
అవును సార్.
డ్రగ్స్ను తరిమి కొడదాం, యువతను కాపాడదాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గంజాయి, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు లోనై యువకులు చిన్న వయసులోనే చిన్న భిన్నమవుతున్నారు. అంటే అనేక మంది యువకులు దానికి బానిసై అర్ధాంతరంగా అనారోగ్య పాలవుతుంది, కుటుంబాలు చిన్న భిన్నమవుతుంది.
హ్మ్.
అంటే మత్తు పదార్థాలు సేవించి 2 వీలర్స్ నడపకూడదు, 4 వీలర్స్ నడపకూడదు.
అవును.
ఇప్పుడు మనకు రాష్ట్ర పోలీసు శాఖ, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నారు ఈ విషయం పైన, డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొడదామని.
హ్మ్.
నేను అదే చెప్తున్నా, డ్రగ్స్ను తరిమి కొడదాం, యువతను కాపాడుదాం. గంజాయి, మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు లోను కాకూడదు. క్రమశిక్షణగా విద్యార్థులు చదువుకోవాలా. ఏమాత్రం సమయం దొరికిన ఆట స్థలాల్లో క్రీడలు ఆడాలా. వాలీబాల్, క్రికెట్, ఇతర క్రీడలులో ప్రావీణ్యత సాధించాలా. ఆ వైపు దృష్టి పెట్టాలని యువతకు, విద్యార్థులకు పిలుపునిస్తుంది.
మీరు 100% ఈ విషయంలో మంచి సందేశం ఇచ్చారు సార్. అలాగే ఈ డ్రగ్సే కాకుండా ఈ యువతను పెడదోవ పట్టిస్తున్నటువంటి మరో అంశము సోషల్ మీడియా. మొబైల్ కూడా ఎక్కువగా అడిక్ట్ అవుతున్నారు. ఈ యూత్ గాని, పిల్లలు గాని. అంటే ఈ విషయంలో మీరు ఒక టీచర్‌గా ఏం చెప్తారు సార్?
అంటే మేము ఒకటే చెప్తున్నాం, అందుకే లైబ్రరీలో టైం ఎక్కువ ఇవ్వాలి. సోషల్ మీడియా అంటే ఇప్పుడు మీరు అన్నది ఫోన్ వాడడం కానీ టీవీ వాడడం. లైబ్రరీలో ఇప్పుడు ఎన్ని మొబైల్ ఫోన్లు ఎంత గూగుల్ పద్ధతులు వచ్చినా కూడా అంటే సాహిత్యము, బుక్స్, థియరీ అనేది బుక్స్ పుస్తకాల్లో దొరుకుతుంది. పుస్తకాలు చదివి తీరాల్సిందే, ఎంత కొత్త పద్ధతులు ఆధునిక పద్ధతులు వచ్చినా కూడా. కానీ లైబ్రరీలో టైం ఎక్కువ కేటాయించాలి, రీడింగ్ టైం ఎక్కువ కేటాయించాలి, ఇంట్లో అయినా రైటింగ్ స్కిల్కి ఎక్కువ టైం కేటాయించాలి, రీడింగ్ రైటింగ్. దీని తర్వాతనే ఏదన్నా ఆధునిక పద్ధతిలో ఫోన్ వాడకూడదని కాదు, వాడే పద్ధతులు వాడాలి, కానీ బానిస దానికి లోను కాకూడదు అనేది మీకు తెలియజేస్తుంది.
Right sir, thank you sir, thank you so much.